చాలా మటుకు ఫ్లూ జ్వరాలప్పుడు హోమ్ రెమెడీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. అయితే ప్రథమంగా అందరూ చేసే పొరపాటు ఇది. ఏం చేస్తారు అంటే ఆకలి వేయట్లేదని సరిగ్గా తినరు, దాహం వేయట్లేదని సరిగ్గా తాగరు. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ అండి. మీకు నచ్చిన వస్తువులు ప్రాపర్ వాటర్తో తీసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే వైరల్ ఫీవర్స్ అన్నీ కూడా రికవరీ ప్రాసెస్లో మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీని యూటిలైజ్ చేసుకుంటాయి, మన బాడీలో ఉన్న సప్లిమెంట్స్ యూటిలైజ్ చేసుకుంటాయి, మన బాడీలో ఉన్న స్ట్రెంగ్త్ని యూటిలైజ్ చేసుకుంటాయి. ఎవరికి బెటర్ ఇమ్యూనిటీ ఉంటుందో వాళ్ళు త్వరగా రికవర్ అవుతారు. ఇది మీరు మీ ప్రాక్టికల్గా కూడా గమనించుకోవచ్చు. సో ప్రాపర్గా తినడం, ప్రాపర్గా రెస్ట్ తీసుకోవడం, జెంటిల్ ఎక్సర్సైజెస్ చేయడం, ప్రాపర్గా వాటర్ తాగడం, ఇవి బేసిక్ సూత్రాలు. ఎవరికి వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినా ఇవి చేయాల్సిన అవసరం అయితే ఉంది. అయితే డైటరీ రెస్ట్రిక్షన్స్ ఎటువంటివి ఉండవండి, అన్లెస్ మీకు ఏదైనా ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ ఉంటే. అదర్వైజ్ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉన్న సబ్స్టెన్సెస్ చాలా ఇంపార్టెంట్. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అంటే గ్రేప్స్, ఫ్రూట్స్, బెర్రీస్, వెజిటబుల్స్లోంచి వచ్చే ఈ కెమికల్ మీడియేటెడ్ సబ్స్టెన్సెస్. ఇవి ఏం చేస్తాయంటే బాడీలో ఎనర్జీ పుట్టించడమే కాకుండా రికవరీ ప్రాసెస్లో కూడా హెల్ప్ చేస్తాయి. వైటమిన్ సి చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తాయి. వైటమిన్ సికి సంబంధించిన natural substances, for example amla, lime, ఇవన్నీ కూడా మనకి హెల్ప్ చేస్తాయి. అలాగే ఇంట్లో ఏవైతే ప్రికాషనరీగా పసుపు, మిరియాలు వాడతామో ఇవి డెఫినెటివ్గా హెల్ప్ఫుల్ ఉంటాయి. అలాగే ajwain and ginger digestive system మీద హెల్ప్ చేస్తాయి. కాబట్టి ఇలాంటి న్యాచురల్ పద్ధతులు తీసుకుంటూ ప్రాపర్ డైట్, ప్రాపర్ రెస్ట్ చేసుకుంటే ఈ ఫ్లూ జ్వరాల్ని ఈజీగా మనం అధిగమించవచ్చు. నమస్తే.